హాయ్ అండి, welcome back to our unboxyaswini channel. ఇవాళ మన video లో రెండే రెండు కట్స్ తోటి Frock ఎలా రెడీ చేసుకోవాలనేది నేను చూపించేస్తానండి. నేను తీసుకున్నది వచ్చేసి క్రేప్ ఫ్యాబ్రిక్ అనమాట. నేను రెండే రెండు కట్స్తో ఇది తయారైపోయిందండి, చూసేయండి. ఇది స్క్వేర్ ఆల్ ఉండిద్ది, టూ మీటర్స్ క్లాత్. ఆ బాక్స్ ఆల్ ఉన్నదాన్ని నేను మిడిల్ ఫోల్డింగ్ చేసేసి ఇలా రాకెట్ ఆకారంలో తీసుకొచ్చాను. నెక్స్ట్ వచ్చేసి బాడీ పార్ట్ చెస్ట్ వెడల్పు ఎంత ఉందో చూసుకోవాలి. అది ఎవరికైనా సరే అండి, రెండు కట్స్తో అయిపోతుంది. బాడీ బాడీ పార్ట్ వెడల్పు ఎంత ఉందో చూసుకోవాలి. నెక్స్ట్ లెంత్ లెంత్ వచ్చేసి నేను ట్వంటీ నైన్ ఇంచెస్ తీసుకున్నాను. టూ మీటర్స్ క్లాత్ అంటే మేబీ ట్వంటీ నైన్ థర్టీ కన్నా ఎక్కువ రాదు. ట్వంటీ నైన్ ఇంచెస్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బాడీ చెస్ట్ విడ్త్ వచ్చేసి థర్టీ టూ అండి. చుట్టూ థర్టీ టూలో హాఫ్ వచ్చేసి సిక్స్టీన్ అనమాట. సిక్స్టీన్ వెడల్పు తీసుకున్నాను. సిక్స్టీన్ వెడల్పు తీసేసుకుని ఇలా ఉండిద్దండి కట్ చేసిన తర్వాత ఈ ఒక కట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇది బాడీ పార్ట్ అండి, చెస్ట్ మీదకి వచ్చిద్ది ఇది వచ్చి. దీనికి నెక్స్ట్ హ్యాండ్స్ లాగా షోల్డర్స్ని యాడ్ చేస్తాం, అంతేనండి. ఈ రెండు కట్సే ఉంటాయి. బాటమ్ పార్ట్స్ వచ్చేసి డబుల్ ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ వేస్తున్నా. బాటమ్ పార్ట్ వచ్చేసి డబుల్ స్టిచ్ వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి బాడీ పార్ట్ ఎంత ఉందో చూసుకొని మిడిల్లోకి వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ మిడిల్లోకి మిడిల్లోకి చూసుకొని నాలుగైదు కుచ్చులు అరేంజ్ చేసుకుంటాము. నాలుగైదు కుచ్చులు పెట్టుకునేసి స్టిచ్ చేసుకుని, అలాగే బ్యాక్ సైడ్ కూడానండి, బ్యాక్ సైడ్ కూడా అలాగే నాలుగైదు కుచ్చులు పెట్టుకుంటే చిన్న చిన్నవి బాడీ పార్ట్ నీట్గా రావటానికి బాగుండిద్ది. చాలా ఈజీ అండి. బాటంలో వేసినట్టే డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసినట్టు పైన కూడా డబుల్ ఫోల్డింగ్ చేసి వన్ స్టిచ్ వేస్తున్నాను.
నెక్స్ట్ సైడ్స్ ఉంటాయి కదా, సైడ్స్ని అటాచ్ చేసేసాను, కుట్టేసాను సైడ్స్ రెండు. నేను ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ కట్ వచ్చేసి షోల్డర్ పార్ట్ అనమాట. షోల్డర్ పార్ట్ వచ్చేసి eleven inches height, five inches width వెడల్పు తీసుకున్నాను. ఆ క్లాత్ని ఇలా తీసుకొని దాన్ని షోల్డర్కి అటాచ్ చేసేస్తాను. కింద బాడీ పార్ట్ ఒకటి, పైన ఈ రెండు షోల్డర్స్ కుడితే మీకు ఫ్రాక్ ఫినిష్ అయిపోయినట్టేనండి. డిజైన్ కోసం నేను మిడిల్లో ఒక బెల్ట్, చిన్న బెల్ట్ స్టిచ్ చేశాను. చాలా ఈజీ, మిషన్ కుట్టడం రాని వాళ్ళు కూడా కుట్టేయచ్చు, అంత ఈజీ ఈ ఫ్రాకు. షోల్డర్స్ని అటాచ్ చేసేస్తున్నాను నేను. మనం ఇప్పుడు ఫ్రాక్స్ కుట్టేటప్పుడు పక్కన ఖర్చు వన్ ఇంచ్ ఎలా వదులుతామో అలా వన్ ఇంచ్ వదిలేసి ఈ షోల్డర్ పార్ట్ని అటాచ్ చేసేసుకుంటాం టూ సైడ్స్ కూడా. ఆ షోల్డర్ పార్ట్ అటాచ్ చేసినట్టు నెక్స్ట్ నెక్స్ట్ సేమ్ అటాచ్ చేసుకోవాలి నెక్స్ట్ పార్ట్ను కూడా. ఇక్కడ చిన్న లేస్తో డెకరేషన్ డెకరేషన్ లేస్తో డెకరేషన్ చేసేసి చిన్న బెల్ట్ కూడా అటాచ్ చేశాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.